పంటి నొప్పి నివారణకు నేను చెప్పిన చిట్కాలన్నీ తాత్కాలిక ఉపశమనాన్ని మాత్రమే కలిగిస్తాయి. పర్మనెంట్ సొల్యూషన్స్కి మాత్రం డెంటిస్ట్ మాత్రం సంప్రదించాలి. చికిత్స కంటే నివారణే ముఖ్యమన్నది నా కాన్సెప్ట్. పంటి నొప్పి నివారణకు మనం చేసే తాత్కాలికమైనటువంటి పనులు ఏమిటంటే మనకు బాగా తెలుసు, అయినా మనం పెద్దగా పట్టించుకోవన్నట్లు. పంటి నొప్పి వచ్చినప్పుడు కొద్దిగా గోరువెచ్చని నీరు ఉప్పు కలుపుకొని పుక్కిలించాలి బాగా. దానివల్ల కూడా తాత్కాలిక ఉపశమనం కలుగుతుంది. మరొక విషయం ఏమిటంటే కాల్గేట్ టూత్ పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ను ఆ పిప్పి పంటి పైన ఉంచాలి. ఉంచి కొద్దిసేపు అయిన తర్వాత బ్రష్ చేయాలి. దానివల్ల కూడా తాత్కాలిక ఉపశమనం కలుగుతుంది. ఇంకో విషయం ఏమిటంటే వెల్లుల్లి ఉప్పు బాగా దంచి ఆ పిప్పి పంటి దగ్గర పైన ఉంచాలి. దానివల్ల కూడా తాత్కాలిక ఉపశమనం కలుగుతుంది. ఇవన్నీ మన నిత్య జీవితంలో చూసింటాం, కానీ పెద్దగా పట్టించుకోము. అందరికీ నమస్తే, anjivisionకు స్వాగతం. ఈరోజు విషయం ఏమిటంటే పంటి నొప్పి సమస్య నివారణకు మంచి చిట్కాతో మీ ముందుకు వచ్చాను. పంటి నొప్పి సమస్య అనేది వయసుతో నిమిత్తం లేదు, ఎవరికైనా వస్తుంది. ఇటు చిన్నపిల్లలకు కానీ, అటు వయోవృద్ధులకు కానీ, యుక్త వయసు వాళ్ళకు కానీ ఎవరికైనా వస్తుంది. ఈ సమస్యతో చాలామంది బాధింపబడుతుంటారు. ఎవరికి చెప్పుకోవాలని అర్థం కాదు. పంటి నొప్పి సమస్య చిన్నదే, కానీ బాధ మాత్రం చాలా విపరీతంగా ఉంటుంది. ఈ తల భాగము, ఆ చెంప భాగము, నోటి భాగము, ఆ పళ్ళ భాగం మొత్తం కూడా గుంజుతుంటుంది, బాగా పెయిన్ వస్తుంది. దాంతో చాలా ఇబ్బంది పడుతూ ఎవరికి చెప్పుకోవాలని అర్థం కాదు. చివరకు ఆ పళ్ళను పీకేసుకునే పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకు ఏర్పడుతుంది అనే విషయాన్ని కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అయితే దీనికి గాను నాకు తెలిసినటువంటి చిన్న చిట్కా ఏది అంటే ఆయుర్వేదిక పరంగా ఒకటి పిప్పింటి ఆకు, పిప్పి ఆకు అని మనం సర్వసాధారణంగా పేరు వినే ఉంటాము. తర్వాత రెండవది సీతాఫలం ఆకు. ఇది కూడా మనకు వర్షాకాలంలో విపరీతంగా పచ్చదనంగా ఉంటుంది, బాగా పెరుగుతుంది. పిప్పింటి ఆకు కానీ ఈ సీతాఫలం ఆకులు కానీ మనకు బాగా తెలుసు. ఎక్కువగా పల్లెటూళ్ళలో మనకు బాగానే కనిపిస్తుంటాయి. వర్షాకాలంలో ఎక్కువగా ఈ వర్షాలు పడడం వల్ల, వర్షాలు రావడం వల్ల పచ్చదనంగా ఉంటాయి. ఇంకా మిగతా కాలం లోపల కొద్దిగా అటు ఇటు ఉంటాయి, కానీ వర్షాకాలంలో మాత్రం చాలా పచ్చదనంగా కనిపిస్తుంది. ఎక్కడెక్కడ గట్ల నడుమ కానీ, ఇంటి చుట్టుముట్టు కానీ, ఆ వర్షపు నీరు ఉండే ప్రదేశాలలో కానీ, మన పొలాలలో కానీ, గట్ల పైన, రాళ్ళు రప్పల పైన ఎక్కడైనా ఇవి కనిపిస్తూనే ఉంటాయి మామూలుగా జనరల్గా. ఇక్కడ ఏం లేదు, చిన్న చిట్కా ఏమిటంటే మన పంటి నొప్పితో సమస్య బాధపడుతున్నప్పుడు ఆ పన్ను పుచ్చిపోయి ఉంటుంది, పిప్పి పన్ను అని అంటాము. ఆ పన్ను భాగం లోపల మొత్తం బ్లాక్ అవుతుంది. అయితే ఆ బ్లాక్ అనేటువంటి భాగం లోపల ఆ కింది భాగం లోపల పురుగు ఉంటుంది. ఆ పురుగు అనేది ఆ దంతాలలో ఉన్నటువంటి ఆ నర్వస్ సిస్టాన్ని, ఆ బ్లడ్ను, అది మొత్తాన్ని కూడా తినేస్తుంటుంది. అది తిని బాగా పెరుగుతుంటుంది. అది ఎంత పెరుగుతుంటే ఆ పంటి సమస్య కూడా అంత ఎక్కువగా ఉంటుంది. దాని నివారణకు ఏం చేయాలి అనేది ఆయుర్వేద పరంగా నా అనుభవపూర్వకంగా నేను తెలుసుకున్నటువంటి విషయాన్ని మీకు చెప్పదలుచుకున్నాను. ఇదిగో ఇది పిప్పింటి ఆకు. ఇవి ఆకులు అండాకారంలో ఉన్నాయి. ఇది కాండం, ఇది వేరు. జనరల్గా మన ఇంటి చుట్టూ కానీ మన పొలంలో కానీ ఎక్కడైనా కనిపిస్తుంటాయి, కానీ ఇదేనా అని మనం అనుకుంటాం, ఇంకా తీసి పారేస్తుంటాం అన్నట్లు. అది దీని శాస్త్రీయ నామం వచ్చేసి అకాలిఫా ఇండికా. దీని శాస్త్రీయ నామం అకాలిఫా ఇండికా. ఈ ప్రపంచంలో ఎక్కడైనా కూడా గుర్తుపట్టచ్చు. అకాలిఫా ఇండికా అంటే ఫలానా చెట్టు అనేది శాస్త్రవేత్తలతో సహా చదువుకున్న వాళ్ళకందరికీ కూడా బాగా తెలుస్తుంటుంది అన్నట్లు. ఏం లేదు, చిన్న చిట్కా ఏమిటంటే ఈ ఆకులు ఉన్నాయి కదా, ఈ ఆకులను మెత్తగా నూరాలి బాగా. ఈ ఆకులను తీసుకొచ్చి మంచి శుభ్రంగా కడిగి మెత్తగా నూరాలి. నూరిది ఆ ద్రవం అనేది వస్తుంది కదా, రసం. ఆ రసాన్ని ఒక పత్తి ద్వారా ఆ పిప్పి పన్ను దగ్గర ఉంచాలి. రాత్రి పడుకునే ముందు ఈ విషయం చేయాలి అన్నట్లు. రాత్రి పడుకునే ముందు ఈ ట్రీట్మెంట్ చేయాలి. ఈ పిప్పింటి ఆకు రసాన్ని ఆ దూదితో కలిపి, పత్తితో కలిపి ఆ పుచ్చిన పన్ను ఎక్కడైతే ఉంటుందో ఆ పన్ను మధ్య భాగం లోపల ఈ ఆకు రసాన్ని పెట్టాలి, ఆ దూదిని పెట్టాలి. పెడితే మనం తెల్లారేసరికి ఆ పెయిన్ అనేది తగ్గుతుంది, పెయిన్ అనేది తగ్గుతుంది. ఆ పురుగు అనేది నివారణ కాబడుతుంది. ఎప్పుడైతే పురుగు నివారణ అవుతుందో మనకు పెయిన్ అనేది ఉండదు. ఇదొకటి బాగా గుర్తుపెట్టుకోవాలి. పిప్పి పన్నుకు నివారణ పిప్పింటి ఆకు, అందుకే దీన్ని పిప్పింటి ఆకు అంటాం. పిప్పి పన్నుకు నివారణ. దీని ఆకు రసాన్ని ఆ పిప్పి పన్ను దగ్గర ఉంచాలి. ఉంచితే ఆ పురుగు చావడం కానీ లేకుంటే బయటికి రావడం కానీ జరుగుతుంది. అప్పుడు ఆ దవడ లేకుంటే ఆ పంటి భాగం అనేది సేఫ్గా ఉంటుంది, పెయిన్ అనేది తగ్గుతుంది. నెక్స్ట్ రెండవది సీతాఫలం చెట్టు. ఇవన్నీ కూడా ఆకులు బాకుల వలె ఉన్నాయి. చూడండి బాకులు ఏ విధంగా ఉంటాయి. ఒక బంట్రావు దగ్గర ఉండేటటువంటి ఆ బాకు ఏ విధంగా ఉందో ఆ విధంగా ఆకులు ఉంటాయి.
ఇవి కొన భాగం, సీతాఫలము యొక్క కొన భాగం. ఇది ఒక మండం తీసుకొచ్చాను, కొమ్మను తీసుకొచ్చాను. ఈ ఆకులను కూడా మెత్తగా నూరి దాని రసాన్ని దూదితో కలిపి ఆ పిప్పి పన్ను ఎక్కడైతే ఉంటుందో ఆ పిప్పి పంటి దగ్గర దీన్ని ఉంచాలి. ఆకు రసాన్ని అక్కడ ఉంచాలి. ఉంచితే ఆ పురుగులు చావడం కానీ లేకుంటే బయటికి రావడం కానీ జరుగుతుంది. అప్పుడు పంటి నొప్పి నివారణ అనేది జరుగుతుంది. ఇది ముఖ్యంగా పంటి నొప్పి నివారణకు పిప్పింటి ఆకు, సీతాఫలం ఆకులు బాగా పనిచేస్తాయి. కానీ ఇంతేనే అని మనం అనుకుంటాం, తీసి పాడేస్తాం అన్నట్లు. అయితే అవే అల్లపతి మందులు వాడచ్చు, వాటి ద్వారా కూడా నివారణ అవుతుంది. కాకపోతే అవి శరీరంపై దుష్ప్రభావం కూడా చూపించవచ్చు. నివారణ అవుతుంది కాదనలేము, కానీ దుష్ప్రభావం కూడా చూపిస్తుంది. కానీ ప్రకృతి పరంగా ఉండేటటువంటి ఈ చెట్లతోటే నయం చేసుకుంటే మంచిది అనేది నా భావన. పంటి నొప్పి నివారణకు మూడవ చిట్కా ఏమిటంటే మన వంటింట్లో దొరికే ముఖ్యమైన ఔషధ మూలిక. మీకు అందరికి కూడా ఇది తెలుసు. ఇదే ఏంది? లవంగం. ఈ లవంగంను బాగా నమిలి ఆ పిప్పి పన్ను దగ్గర ఉంచుకుంటే పెయిన్, నొప్పి తగ్గుతుంది, నొప్పి నివారణ అవుతుంది. దీన్నైనా మనము నమిలి మింగి ఆ ప్రాంతంలో ఉంచుకుంటే మంచిది. లేదా ఇంకా బెటర్ ఏమిటంటే ఈ లవంగం నూనె బజారు కొట్టుల్లో దొరుకుతుంది. దూదికి ఆ నూనెను అద్ది రాత్రిపూట ఆ పిప్పి పంటి దగ్గర ఉంచుకుంటే పంటి నివారణ అవుతుంది. మీరు ప్రయత్నం చేసి చూడండి, అవునో కాదో మీరే చెప్పండి. మీకు మంచిగా అనిపిస్తే 10 మందికి చెప్పండి. ఈ భూమి మీద అనేక రకాలైన చెట్లు ఉన్నాయి. కొన్ని ఔషధ చెట్లు ఉన్నాయి, కొన్ని ఏమో విషయానికి సంబంధించినటువంటి చెట్లు కూడా ఉన్నాయి. కానీ మనం మాత్రం ఇక్కడ ఔషధ గుణాలు కలిగినటువంటి ఆ పిప్పింటి ఆకు, ఈ సీతాఫలం ఆకు గురించి ఇప్పుడు తెలుసుకున్నాము. అయితే ఈ సీతాఫలము మనం ఏమంటాము అంటే జనరల్గా మనకు అందరికీ తెలుసు కదా, కస్టర్డ్ యాపిల్ చాలా తీయగా ఉంటుంది, మధురంగా ఉంటుంది. అనోనా స్వామోసా, అనోనా స్వామోసా అనేది దీని శాస్త్రీయ నామం. ఎక్కడైనా కూడా ఈ శాస్త్రీయ నామాన్ని బట్టి మనం గుర్తించవచ్చు, ఫలానా చెట్టు, ఫలానా ఆకులు ఇవి అనేది బైనామికల్ నేమ్ని బట్టి మనం గుర్తించుకోవచ్చు. ఇది ఎవరికైనా వస్తుంది. పంటి నొప్పి నుంచి ఎవ్వరు కూడా తప్పించుకోలేరు. నిజంగా పంటి నొప్పి అనేది ఎందుకు వస్తుంది అంటే మనం తిన్నటువంటి మాంసాహారం కానీ స్వీట్స్ కానీ పళ్ళ మధ్యలో ఉంటే అవి పురుగులుగా తయారై ఆ పళ్ళ మధ్య లోపలనే జీవనం సాగిస్తుంటాయి. మన పంటి పై భాగం ఏ విధంగా ఉందో కింద కూడా ఇంకా చాలా పెద్దగా ఉంటుంది. ఆ పంటి భాగంలోకి వెళ్ళి పురుగులు స్థావరాన్ని ఏర్పరచుకుని ఆ పన్నును అనేది తినేస్తుంటాయి. అప్పుడు మనకు పెయిన్ అనేది వస్తుంది. ఒకవేళ మనము ఆ పంటి నొప్పి నివారణ చేయకుండా నిర్లక్ష్యం చేస్తే పంటి డాక్టర్ దగ్గర వెళ్తే పన్నును తీసేస్తాడు. పళ్ళు ఊడిపోయినాం అనుకోండి, ఇంకా అవ్వాతాతలుగా కావాల్సిందే. మొత్తం ఎట్లా ఉంటుందో మనం ఊహించుకోవచ్చు ఏ విధంగా ఉంటుందో. మన నోటికి అందం పళ్ళే, పళ్ళు లేకపోతే అవ్వతాతలాగా కావాల్సిందే. ఇటువంటి పరిస్థితి అనేది దాపరించకంటే ముందే మనం ఈ ప్రైమరీ ట్రీట్మెంట్ అనేది తీసుకోవాలి. ఈ వీడియో ద్వారా నేను చెప్పినటువంటి విషయాలు మీకు నచ్చితే నా ఛానల్కు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నా. Okay, thank you so much. పండ్లు మీకు తెల్లగా ఉంటాయి కదరా, ఎట్లా ఉంటాయి? పుచ్చిపోయినవే? బిస్కెట్ వైపు వస్తారా? పండ్లు పుచ్చిపోతే చెప్పండి, నేను మీకు ఆయుర్వేద పరంగా మంచి చిట్కా చెప్తా మరా.